తెలుగులో స్ట్రీమింగ్ అవుతున్న Kutram Purinthavan మూవీ చూసా. చాలా బాగా నచ్చింది నాకైతే. క్రైమ్ థ్రిల్లర్గా ఆకట్టుకుంది. Sony LIVలో స్ట్రీమింగ్ అవుతుంది. మొత్తం 7 ఎపిసోడ్స్ ఉన్నాయి. ప్రతి ఎపిసోడ్ బాగుంది. ఇలా క్రైమ్ జానర్లో వచ్చే మూవీస్ కొన్ని మాత్రమే ఆకట్టుకుంటాయి. నటీనటుల యాక్టింగ్ ఈ మూవీకి పెద్ద ప్లస్ పాయింట్. స్టోరీ చెప్పను, చెప్తే చూసే మీకు ఇంట్రెస్ట్ కలగాలి కదా. ఈ సిరీస్ని మూవీ అని ఎందుకన్నానంటే అంతలా కనెక్ట్ అయింది నాకు. ఊరి తిర్నాలాలో జరిగే సంఘటనలతో, సస్పెన్స్ థ్రిల్లర్తో మనకు నెక్స్ట్ ఏం జరుగుతుందో అని ఆసక్తి కలుగుతుంది. మూవీ చూస్తుంటే మధ్యలో బ్రేక్ వచ్చినట్లు నాదొక విజ్ఞప్తి మీకు. మీరు మన ఛానల్ని మొదటిసారి చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ సీన్స్కి మంచి వెయిట్ ఇచ్చింది. సినిమాటోగ్రఫీ కూడా రిచ్గా ఉంది. ఎడిటింగ్ నీట్గా చేసి రన్ టైం కంట్రోల్లో పెట్టారు. మొదటి నుంచే క్యూరియాసిటీ క్రియేట్ చేస్తూ ఎక్కడా బోర్ కొట్టకుండా ముందుకు తీసుకెళ్లారు. స్క్రీన్ ప్లే ఇబ్బంది పెట్టకుండా బాగుంది. డైరెక్టర్ తీసుకున్న ట్రీట్మెంట్ ఫ్రెష్గా ఉంది. ఇమోషనల్ మూమెంట్స్ కూడా బాగా వర్క్ అయ్యాయి. ఒక మంచి సిరీస్ చూడాలనుకునే వారికి ఇది పర్ఫెక్ట్ చాయిస్. ఈ రివ్యూ నచ్చితే లైక్ చేయండి. మూవీ చూసిన వారు అండ్ చూశాక కామెంట్ చేయండి. Thank you.